తిరుమల సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా 4వ రోజు ఉదయం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి కల్పవృక్ష వాహనంపై విహరిస్తూ భక్తులను అలరించారు. ఎల్ల ఋతువులందు నెలరారి పరువమై కోరివచ్చు వారి కోర్కుల నీనెడు వేల్పుమాను పాలివెల్లి బుట్టె అంటే దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని అమృతం కొరకు చిలుకుతున్నప్పుడు అన్ని ఋతువులలోనూ పచ్చగా నుండి కోరిన వారి కోరికలను తీర్చునట్టి కల్పవృక్షం పాలసముద్రం నుండి పుట్టినది అని అర్థం. కల్పవృక్షం ఐహిక సుఖాలను మాత్రమే ప్రసాదిస్తుంది. కల్పవృక్ష వాహనం మీదనున్న వెంకటేశ్వరుడు ఐహిక, ఆముష్మిక సుఖములను ప్రసాదిస్తాడు. స్వామి ఆశ్రిత జనకల్ప వృక్షం, భక్తజన మందారం. వెంకటేశ్వర స్వామి కృష్ణావతారంలో సత్యభామ కోరికను తీర్చడం కోసం పారిజాత వృక్షాన్ని దివి నుండి భువికి తెచ్చి ప్రతిష్ఠించాడు. ఇప్పుడు కలియుగంలో ఆశ్రిత భక్తజనుల కోరికలను తీర్చడం కోసం కల్పవృక్ష వాహనంపై విహరిస్తున్నాడు. స్వామి కల్పవృక్ష వాహనంపై గోవులను కాపాడుతున్న గోపాలుని రూపంలో భక్తులకు కనువిందు చేస్తాడు. ఈ అలంకారం ఎప్పటికప్పుడు మారుతుంటుంది. గోవులను కాపాడిన గోవిందుడు భక్తజనులను కాపాడుతాడు. ఈ కలియుగంలో ఆశ్రిత జన కల్పవృక్షమైన వెంకటేశ్వర స్వామి భక్తజనుల కోరికలను తీరుస్తుంటాడు. భక్తుల పాలిట కల్పవృక్షమే వెంకటేశ్వరుడు. పండిన పెరటి కల్పకము వాస్తవ్యుండు అన్నట్లుగా స్వామి దేవేరి సమేతుడై భక్తజనులకు పెరటి కల్పవృక్షంగా కోరికలు తీర్చే చింతామణి గిరిపై ఉన్నాడు.
యశోదమ్మ, యశోదమ్మ, యశోదమ్మ.
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.